ఒక్కసారి ఊహించండి, ఒక ఆత్మీయతతో నిండిన ప్రదేశం, మీ చుట్టూ మీరు పుట్టి పెరిగి ఆడి పాడిన నేల, మీకు ఎంతో నచ్చిన మీ మాతృభూమి, మీరు కష్టపడి నిర్మించుకున్న అద్భుతమైన జీవితం. కానీ ఒక్క క్షణంలో ఒక విపత్తు మీ జీవితాన్ని పూర్తిగా తలకిందులు చేసింది. మీ ఆస్తి, మీ అభిమానం, మీ ఆశలు అన్నీ ఒక్కసారిగా బూడిదలో కలిసిపోయాయి. ఇప్పుడు మీరేం చేస్తారు? మా జీవితాలు అంతేలే అని ఏడుస్తూ కూర్చుంటారా? ఈ దుస్థితికి కారణమైన వారిని నిందిస్తూ బాధపడతారా? లేక జరిగిన దానికి చింతిస్తూ ఉండడం కన్నా కొత్త లక్ష్యంతో మరింత బలంగా, మరింత ధైర్యంగా కొత్త స్వప్నాల కోసం, కొత్త ప్రపంచం కోసం కసితో మళ్ళీ ప్రారంభిస్తారా? ఇది మనుషుల ఆత్మబలాన్ని పరీక్షించే సమయం. నష్టాన్ని ఓర్పుతో జీర్ణించుకొని గెలిచే గమ్యాన్ని మరోసారి లక్ష్యంగా చేసుకునే సమయం. ఎందుకంటే పాత శిథిలాల మీదే గొప్ప రాజధానులు పుట్టాయి. ఆశ కొలవలేని శక్తి మిమ్మల్ని కొత్త ప్రపంచానికి తీసుకెళ్తుంది. అందుకే మన ఈనాటి టాపిక్కి వారు నాశనం చేస్తే మేము కలల్ని నిర్మించాం అని పేరు పెట్టచ్చు. అది పంతొమ్మిది వందల నలభై ఐదు. రెండు నగరాలు ఒకే విధ్వంసం, హిరోషిమా, నాగసాకి. అమెరికా బాంబుల దాటికి క్షణాల్లో బూడిదగా మారిపోయింది. ఆకాశం నలుపెక్కింది, భూమి కంపించింది. పిల్లలు ఏడ్చారు, తల్లులు శకలాల మధ్య తమ వారి కోసం ఆశగా వెతికారు. జపాన్ పని అయిపోయింది అని యావత్ ప్రపంచం భావించింది. కానీ జపాన్ కింద పడింది, కానీ మళ్ళీ పైకి లేచింది. అక్కడ కోపం లేదు, ప్రతీకారం లేదు, ఒక మౌన ప్రమాణం మాత్రమే దేశమంతా ప్రతిధ్వనించింది. మళ్ళీ మొదలు పెట్టాలి. ఎటువంటి పరికరాలు లేవు, ధనం లేదు, ఉన్నవి కేవలం గాయాలు, మౌనం, విరిగిన మనుషులు. కానీ శకలాల కింద దాగి ఉన్న మొక్కవోని పట్టుదల తప్ప. రోజు ఒక్క అడుగు, ఒక్కో ఇటుక, ఒక్కో కృషి, ఇలా వాళ్ళు మళ్ళీ పైకి లేచారు. మొత్తం పంతొమ్మిదేళ్లలో పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటికి ప్రపంచం మౌనంగా ఆశ్చర్యపోయింది. బాంబులతో విరగబడ్డ జపాన్ ఎన్నో దేశాలకు దక్కని ప్రపంచ ప్రఖ్యాతగాంచిన ఒలింపిక్స్కు ఆతిథ్యమిచ్చింది.
ప్రేక్షకులు చప్పట్లు కొట్టారు. జపాన్ అప్పుడు ప్రపంచానికి వంగి నమస్కరించింది. ఓటమితో కాదు, గెలిచిన గర్వంతో. మన పోరాటం కష్టాల గాథగా మారినప్పుడే మన విజయం చరిత్ర అవుతుంది. ఇప్పటి హిరోషిమా, నాగసాకి వినాశానికి గుర్తులు కాదు, శాంతికి, విద్య, మానవ మనోబలానికి చిహ్నాలు. అదృష్టం వల్ల కాదు, అస్థిరతను కాకుండా స్థిరతను ఎంచుకున్న ఒక దేశం వల్ల మేము పైకి వస్తాం. ప్రతిరోజు మేము పైకి వస్తూనే ఉంటాం. కన్సిస్టెన్సీ అన్నది శబ్దం లేని శక్తి, కానీ ప్రపంచాన్ని నిర్మించగలదు. విధిని ఎదిరించి నిలబడగలిగే శక్తి కన్సిస్టెన్సీ. మీరు అత్యంత వేగంగా ఉండాల్సిన అవసరం లేదు, లేదా మీరు అత్యంత తెలివిగా మారాల్సిన అవసరం లేదు. మీరు ఆగకుండా మెల్లగా నిరంతరంగా ముందుకెళ్లడమే ముఖ్యం. విజయం అనేది ఒక్కసారిగా వెలిగే నిప్పు కాదు, రోజు ఆగకుండా వెలిగించాల్సిన జ్వాల. ఒక విత్తనానికి నీళ్లు పోసినట్లు ప్రపంచం మీలో మొలకెత్తన రూట్స్ని మొదట్లో చూడకపోవచ్చు, కానీ అవి లోతుగా, నిదానంగా, అచంచలంగా ఒక మహావృక్షంగా మారి అద్భుతం చేస్తుంది. కానీ మీరు మీ నిరంతర ప్రయత్నంలో ఏదో ఒక రోజు మీకు సందేహం కలుగుతుంది. మీరు అలసిపోతారు, గుర్తింపు లేకుండా పోతారు. అప్పుడే చాలామంది ఆశలు వదులుకుంటారు. కానీ మీరు అలా కాదు. ఎందుకంటే మీకు తెలిసిన విషయం ఒక్కటే, మన లక్ష్యం కోసం మనం చేసే నిరంతర ప్రక్రియ వేదన కన్నా గొప్పది. కానీ ఆగిపోకు, వదిలేయకు, స్థిరత్వాన్ని నీ దృక్పథంగా మార్చుకో. ఆ అలవాటే నీ బలమవుతుంది, ఆ బలమే వారసత్వంగా మారుతుంది. నీ ప్రతి చిన్న అడుగు నీ కలల ఇంటికి ఒక ఇటుక. అందుకే ముందుకు సాగండి. ఒక్కరోజు, ఆ రోజు ప్రపంచం మిమ్మల్ని ఒక్క రాత్రిలో వీడు కదా నిజమైన విజయం సాధించిన హీరో అంటుంది. అప్పుడు మీలో మీరు నవ్వుకుంటారు. ఎందుకంటే మీకు తెలుసు నిజం ఏంటో. అది ఒక్క రాత్రిలో కాదు, అది మీ మౌనమైన అత్యంత స్థిరత్వంతో నిండిన ప్రయాణం. ఇది ఒక దేశం నేర్పిన మహత్తర గాథ. ఒక్కసారి కూలిపోతే కన్సిస్టెన్సీగా ప్రయత్నిస్తే మళ్ళీ లేచేందుకు మేము సిద్ధం అని చెబుతోంది. నమస్తే.